తెలంగాణ ఉద్యమాన్ని గడగడలాడించడం జరిగింది. దాంట్లో భాగంగా మేము ఒక జేఏసీలో ఉండి మేము ఇక్కడ ఈ ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. ఇక్కడ మిత్రులు సోదరులు చాలామంది కూడా ఉద్యమంలో పాల్గొన్న వారు ఉన్నారు. దాని తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత మేము బీజేపీలో జాయిన్ చేయడం జరిగింది. ఉన్న జేఏసీలు అన్నీ కూడా బీజేపీలో మెర్జ్ చేయడం జరిగింది. ఏంటంటే హిందుత్వం మీద ఉన్న అభిమతం మీద మేము బీజేపీని ఎన్నుకోవడం జరిగింది. ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో టీఆర్ఎస్ ఉన్నాను కూడా మేము టీఆర్ఎస్లో జాయిన్ కాకుండా, కానీ కేవలం మాకు హిందుత్వమే ఎజెండాగా మేము పనిచేస్తూ ఉన్నాము. కాబట్టి మీరు ఇక్కడ అభ్యర్థిగా ప్రకటించడం నరేంద్ర మోదీ గారికి 1000 వందనాలు ప్రకటించుకుంటున్నాము. ఎందుకంటే మీ పట్ల ప్రతి ఒక్కరికి కూడా మంచి సానుకూలంగా ఉందన్న, మీరు మంచి సౌమ్యులు, మీరు ఇలాంటి ఆపద ఇలాంటి వచ్చినా కానీ మీరు అందరు కూడా ముందుండి మీరు దాన్ని అది చేస్తారు. కాబట్టి మీ అందరినీ పెద్ద ఎత్తున కూడా మిమ్మల్ని మెజార్టీతో మేము గెలిపించుకునే దిశగా మేము పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాను. జై హింద్.
Thank you అన్న. తెలంగాణ జాగ్ తరఫున దయచేసి హలో ముఖ్య అతిథి గారు మాట్లాడుతున్నారు, ఒక్కసారి సభ గౌరవించి మనందరం కూర్చోండి. ఒక్కసారి వేదిక మీదకి దయచేసి కూర్చోండి. నువ్వు పాడు, వేదిక అందరు కూర్చోవాలి ప్లీజ్ అన్న, ఏమనుకోకండి ప్లీజ్.
అయ్యా మరి తప్పకుండా సార్, ఎందుకోసం తెలంగాణ ఉద్యమంలో జైళ్ళకు పోతే కూడా వాళ్ళకు అన్నం పెట్టినటువంటి చరిత్ర ఉంది సార్.
ప్లీజ్.
నాది తెలుగు యూనివర్సిటీ స్టూడెంట్, మాకు ఎన్నోసార్లు అన్నం తీసుకొచ్చినటువంటి చరిత్ర ఉంది అన్నకు.
ప్లీజ్.
మరి అదేవిధంగా నేను తెలంగాణ కళాకారుల సంఘం రాష్ట్ర అధ్యక్షుని, డ్రైవర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షుని, అదేవిధంగా కళాకారుని కూడా అన్న గెలిచేంత వరకు అన్నతోనే ఉంటా.
పాట పాడు, పాట పాడు.
మొన్న గజ్వేల్ హుజూరాబాద్ లో కూడా అన్నతోనే ఉన్నా. మా రామలింగం అన్న టీంతో ఒక్క పల్లవి వారికి ఇస్తా దయచేసి. ప్రజలే తన ప్రాణమన్నడే మా ఈటలన్నా, సేవే తన జయమన్నడే మా ఈటలన్నా. ప్రజలే తన ప్రాణమన్నడే మా ఈటలన్నా, సేవే తన జయమన్నడే మా ఈటలన్నా. పదవులున్న లేకున్నా ప్రజలే నా ప్రాణమని కంకణము కట్టుకొని బయలుదేరినాడన్నా. బయలుదేరినాడన్నా కంకణము కట్టుకొని పదవులున్న లేకున్నా ప్రజలే నా ప్రాణమని కంకణము కట్టుకొని బయలుదేరినాడన్నా, బయలుదేరినాడన్నా. అందరము ఏకమైదమా మా అన్నలా, బీజేపీకి ఓటు వేద్దామా మా తల్లులారా.
మరి ఎప్పుడెప్పుడో ఎప్పుడెప్పుడు అని వేచి చూస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు బలపరిచినటువంటి ముద్దుబిడ్డ, పేదల పెళ్ళినిది, మనందరి ఆశాజ్యోతి. ఎప్పటి వరకు ఎప్పుడు ఒకే ఎమ్మెల్యేని చూసినాం ప్రతిసారి. నేను అనుకుంటున్న అన్న వచ్చిన తర్వాత కంటిన్యూగా రేపు ఇక్కడ బీజేపీ ఎమ్మెల్యేని ఎప్పుడు ఉండాలని నేను అన్నని కోరుకుంటూ, వారు ఇక్కడ ఎంపీగా మాకు వచ్చి ఈ 7 నియోజకవర్గాలలో కాకుండా రాష్ట్రం మొత్తం కూడా రేపు అన్న నాయకత్వంలో పెద్ద ఎత్తున మనందరం కూడా పనిచేసి మరొకసారి ఈ రాష్ట్రాన్ని కూడా ఒక గవర్నమెంట్ని ఫామ్ చేసే విధంగా అన్న నాయకత్వంలో పోవాలంటే తప్పకుండా మనందరము ఈ 30 రోజులు కష్టపడాల్సిన అవసరం ఉందని కోరుకుంటూ మీ అందరూ ఆదరాభిమానంతో వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ అన్నగారి వచ్చిన మాటలు సూచనలు మనము వింటూ ముందుకు పోవాలని కోరుకుంటాను. మహిళా సంఘాలు ఎవరైతే ప్రతి ఒక్కరు మహిళా సంఘాలు లీడర్స్ అందరూ కూడా పేరు పేరున వాళ్ళందరికీ ఎవరైతే మన సంక్షేమ సంఘం నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అన్నగారిని మాట్లాడాల్సిందే కోరుతా ఉన్నాను.
ఇదేమో ఎన్నికల సభ. ఎన్నికలప్పుడు ఓ 10 నిమిషాలు మాట్లాడుకుని పోయే సభ ఉండాలి ఇది. మీరు మంచిగా పురుషత్తుగా రేపు ప్రధానమంత్రి గారు వస్తున్నారు. రేపు సాయంత్రం మల్కాజ్గిరిలో ప్రధానమంత్రి గారి ర్యాలీ ఉంది కాబట్టి మాకు ఆ ఏర్పాట్లు ఉన్నాయి. ఏదో 10 నిమిషాలు అంటే దండం పెట్టిపోదామని వచ్చిన నేను. ఈ పెద్దలందరూ మా గౌరవ కార్పొరేటర్లు, నాయకులు, మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీరు కూడా పనిలో పడాలి కాబట్టి రేపటి ఆ ర్యాలీకి పెద్ద ఎత్తున తరలి వచ్చి సక్సెస్ చేయమని కోరుతున్నాను. నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే మా లక్ష్మణ్ పంతులు ఈ సాయి బాగా చేయాలనేటువంటి పద్ధతి చేసిండ్రు, కనపడుతుంది అది. కాకపోతే ముందు మీరు టిఫిన్ పెట్టి కూర్చోబెట్టమని చెప్పిన నేను. వచ్చిన వాళ్ళకు వచ్చిన ఇంత టిఫిన్ పెట్టు, కూర్చోబెట్టు. మీరే చెప్పింది ఇక్కడ ప్రతి వ్యక్తి ఏదో పనిలో నిమగ్నమై ఉండేవాళ్ళు అని. రెక్కాడితే కానీ డొక్కలేని వాళ్ళని చెప్తుంది. వాళ్ళు ఎక్కడెక్కడో పోవాలి, మీరు తొందర చేస్తే అది పోతుంటుంది పాపం, వాళ్ళ తప్పు కాదు. మూడవది అతి ముఖ్యమైనది ఏంటంటే ఇవాళ మీరు మాట్లాడిన మాటలు, మీరు మద్దతు ఇచ్చిన తీరు ఎప్పుడూ మర్చిపోయింది. ఎందుకంటే ఇక్కడ నాకు తెలిసి మీరు చెప్తున్న పద్ధతి చూస్తుంటే ఈ ప్రాంతంలో యునానిమస్గా మీకు మద్దతు ఇస్తామన్నటువంటి వాయిస్ కనపడ్డది ఇక్కడ. అంటే మీ స్ట్రెంగ్త్, మీ ప్రేమ, మీ స్ట్రెంగ్త్, మీ ప్రేమ, మీ తపన ఇక్కడ స్పష్టంగా కనపడ్డది. నాకు ఇక్కడ ఏ పని లేకుండా మా చేతనమ్మ, మా వానమ్మ ఇద్దరు కాపలా కాస్తారు. ఇక సీనియర్ నాయకులు ఎట్లా ఉన్నారు కాబట్టి తప్పకుండా. నాలుగో మాట ఏంటంటే, నాలుగో మాట, ఇవాళ ఎవరైతే మద్దతు ఇచ్చిండ్రో సంఘాల పరంగా మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. అన్ని సంఘాలు ఇచ్చినాయి. లాస్ట్లో నా ఉపన్యాసం మీకు కొత్త కాదు, నేను మీరు టైం ఇస్తే 2 గంటలు మాట్లాడతా, 3 గంటలు మాట్లాడతాను. నాకు రెండు వచ్చు, ఒకటి కొట్లాడేది వచ్చు, రెండోది పని చేయడం కూడా వచ్చు. ఏమైనా అధికారం ఇస్తే ప్రజల కోసం ఇంత పనిచేయడం కూడా వచ్చు. కాబట్టి నా ఉపన్యాసాన్ని మళ్ళీ ఒకసారి ఒక 5 నిమిషాలతో 2 నిమిషాలతో అందరి పంపు, నారాజు కాకుండా సాయి కుమార్ గారు. సబ్కా సాత్ సబ్కా వికాస్, సబ్కా సాత్ సబ్కా వికాస్ అన్నాడు. మన దేశంలో ఈ నినాదం ఇచ్చి ఆచరించిన ఏకైక నాయకుడు నరేంద్ర మోడీ గారు గుర్తుపెట్టుకోండి. ఈ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఒక ప్రాంతానికో, ఒక కులానికో, ఒక మతానికో వ్యతిరేకమైన వ్యక్తి కాదు. అందరి విశ్వాసాలని, అందరి అభివృద్ధిని సంపూర్ణంగా కాంక్షించేటువంటి వ్యక్తే నరేంద్ర మోడీ గారు గుర్తుపెట్టుకోండి. నేను కూడా చాలా విద్యార్థి ఉద్యమాల్లో ఉన్న రాజకీయాలు చూసిన, 22 సంవత్సరాలు అన్ని పార్టీలను చూసిన, కానీ ఇంత మెటికులస్గా, ఇంత ప్లాన్డ్గా, ఎక్కడ ఇంత దొరకకుండా, తప్పు దొరకకుండా 10 సంవత్సరాల కాలం పాటు దేశాన్ని నడిపిన ఏకైక నాయకుడు నరేంద్ర మోడీ గారు. 100 చెప్పిపోవచ్చు కానీ 100 చెప్పను నేను, ఎందుకంటే ఉత్తగానే మద్దతు ఇయ్యరు, ఉత్తగానే మద్దతు ఇయ్యరు. నేను వారిద్దరం కలిసి పనిచేసింది ఒక సందర్భం ఉంది, మోడీ గారు మేము. అది కరోనా సందర్భం. ఇండ్లకి ఇండ్లే తాళం వేసుకొని బతుకుంటే ఏదైనా చేసుకోవచ్చు అని చెప్పి భయపడ్డా వణికిపోయిన రోజులలో చుట్టాలు రాలే, ఇంకొక వాడకట్టని రాలే, భర్తకు కరోనా వస్తే భార్య పోలే, కొడుకు కరోనా వస్తే కుటుంబం పోలే, చనిపోతే కూడా ఆ శవాన్ని వాళ్ళే ఖననం చేసింది తప్ప కుటుంబ సభ్యులు పోలే. అలాంటి సందర్భంలో ప్రతి 15 రోజులకు ఒకసారి, ప్రతి 15 డేస్కి ఒకసారి మోడీ గారికి ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి గారు ఆనాడు ఆరోగ్య మంత్రిగా వీడియో కాన్ఫరెన్స్ పెట్టేది. నాకు అనిపించేది ఏమీ లేకపోయినా ధైర్యాన్ని అందించి దేశాన్ని కాపాడిన నేత మోడీ గారు.
రెండో అతి ముఖ్యమైనది ఏంటంటే, ఈ వేదన చూసిన తర్వాత మీరు చూస్తే మీకు మేడ్చల్ రోడ్ల వేల వేల మంది నిత్యం పోతుంటే తెలంగాణ పోతున్నాక ఏమని పోయేది వాళ్ళు? చచ్చిపోతే నా ఊరికి పోయి చచ్చిపోవాలి, చచ్చిపోయిన శవాన్ని కుక్క సావు కాకుండా నా కుటుంబ సభ్యుల మధ్యనే నాది ఖననం చేయాలి. 1500 బెంగాల్, ఒరిస్సా, యూపీ, మధ్యప్రదేశ్ లాంటి ప్రాంతాలకు పోతున్నప్పుడు ఏడ్చిండ్రు. గా కాలంలో గింత వేదన మానవాలు అనుభవిస్తారని చెప్పి కళ్ళు కూడా ఊహించలేదు. దీనికి ఒక పరిష్కారం కావాలని చెప్పి మొట్టమొదటిగా అతి తక్కువ కాలంలో మన దేశం చాలా పేద దేశం అంటారు. చాలామంది కూడా భావన ఏంటంటే ఏదైనా కొత్త తయారు కావాలంటే అమెరికా, జపాన్, యూరోప్, లండన్ ఇట్లా అనుకునేది. కానీ అలాంటి రోగానికి వ్యాక్సిన్ కనుగొని ఈ దేశ ప్రజానీకానికి 2 డోసులు 3 డోసులు ఇవ్వడం కాకుండా ప్రపంచ ప్రజానీకానికి అందించి కాపాడిన బిడ్డ నరేంద్ర మోడీ గారు గుర్తుపెట్టుకోండి. అందుకే మొన్న ఏదో గునియా అనే దేశానికి మన ప్రధానమంత్రి గారు పోయిండ్రు. 5:30 తర్వాత వాళ్ళ దగ్గర 5:30 తర్వాత వాళ్ళ దేశంలో అఫీషియల్ ప్రోగ్రామ్స్ ఉంటాయట. ఎవరి పెద్దలు వచ్చినా కూడా రిసీవ్ చేసుకోరట. వాళ్ళ సాంప్రదాయాలని వాళ్ళ నిబంధనలు పక్కకు పెట్టి మోడీ గారిని రాత్రిపూట రిసీవ్ చేసుకొని, రెడ్ కార్పెట్ రిసీవ్ చేసుకొని ఆ దేశ అధ్యక్షులు నరేంద్ర మోడీ గారికి మొక్కిన తీరు ఇప్పటికి మనం మర్చిపోము. ఒకప్పుడు ఎట్లుండే మనం, మన అబ్దుల్ కలాం అమెరికాకు పోతే బూట్లు ఇప్పించి కోట్లు ఇప్పించి చెక్ చేశాడు. ఏందా ఆయన మా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, నీ దేశానికి ఉంటే ఉండొచ్చు, కానీ మా దేశంలో మావాడే గొప్పోడు కదా, మీ అమ్మ నీకెంత గొప్పదో మా అమ్మ మాకంత గొప్పదని చెప్పి మనం నిరసన చెప్పినాం. కానీ మా దేశం గిట్లే ఉంటుందని చెప్పి చెప్పాడు. కానీ అలాంటి దేశం మన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, మన ప్రధానమంత్రి అమెరికాకు పోతే రెడ్ కార్పెట్ స్వాగతం వస్తుంది. రెడ్ కార్పెట్ స్వాగతం ఇవాళ ఇవాళ గుత్తగా రాలే, ఇవాళ ఇవన్నీ గుత్తగా రాలే. అంటే భారతదేశం ఒకప్పుడు వరల్డ్ బ్యాంక్ దగ్గర బుచ్చమెత్తుకునే దేశం అనేది. చాలామంది మేధావులు మాట్లాడేది వరల్డ్ బ్యాంక్ దగ్గర బుచ్చమెత్తుకుంటుంది, వరల్డ్ బ్యాంక్ కండిషన్ మొత్తం తాకట్టు పెట్టింది భారత ప్రజలని చెప్పాను. No World Bank today, no Asian Development Bank today. మన కాళ్ళ మీద మనం బతకగలిగే స్థితికి సత్తా సంతరించిన దేశం భారతదేశం. ఇలా కూరగాయలు అమ్ముకుంటామే, కంకులు అమ్ముకుంటామే, పండ్లు అమ్ముకుంటామే కూడా మీకు పేటిఎం కార్డు ఉంటుంది. పేటిఎం కార్డు 50 కోట్ల, మీకు చాలామంది తెలియదు, అమెరికాలో డిజిటల్ ట్రాన్సాక్షన్స్ అమలు కావాలంటే 10 ఏళ్ళు పట్టింది. 10 ఏళ్ళు. చదువురాని నా దేశంలో, ఏం రాని దేశం, చదువురాని నా దేశంలో, పేద దేశంలో 3 ఏళ్లలోనే డిజిటల్ ట్రాన్సాక్షన్ ప్రపంచానికి ఒక సవాల్ విసిరింది భారతదేశం. గుర్తుపెట్టుకోండి.
మాకు చదువు రాకపోవచ్చు కానీ తెలివి ఉందని చెప్పి నిరూపించిన దేశం భారతదేశం. దాని నాయకుడు నరేంద్ర మోడీ గారు, గుర్తుపెట్టుకోండి. అందుకని నేను 2 గంటలు మాట్లాడతాను కానీ నాకు టైం లేదు, మీరు అర్థం చేసుకోండి. నేను ఒకటే, నా గురించి కొత్త, కొట్లాడితే కొట్లాడే బిడ్డ ఇంతకుముందు చెప్పినాం. రాజశేఖరరెడ్డితో కొట్లాడేది నేనేనే, కిరణ్ కుమార్తో కొట్లాడేది నేనేనే, రోషాతో కొట్లాడేది మీరు నేనే, మళ్ళా కళ్ళు నెత్తికెక్కిన ఈ ముఖ్యమంత్రితో కొట్లాడింది కూడా నేనే. మళ్ళా అధికారం ఇస్తే ఆ విద్య నేర్పిల్లి మీరు, ఆ విద్య నేర్పిల్లి మీరు. మంత్రి అయితే ఏం చేసిందో చాలామంది తెలుసు, వాటికనే ఇదంతా రాలే. నాకు ఎంత అదృష్టవంతునంటే ఒకనాడు నేను నా హుజురాబాద్కు ఎమ్మెల్యే ఉన్నా, నన్ను నేను మనసు ఆశీర్వదించాను. కానీ నేను 22 సంవత్సరాలుగా పరిచయమైనటువంటి కొన్ని లక్షల మంది ఉద్యమకారులు కావచ్చు, లక్షల మంది రకరకాల మాతో కలిసి నడిచిన వాళ్ళు కావచ్చు, వాళ్ళందరి ఆశీర్వాదం పొందే మంచి అవకాశం వచ్చింది ఈ మల్కాజిగిరి ద్వారా. ఇప్పటిదాకా వాడు అన్నారు కదా, మేము చూసినాం, మీకు అక్కడ పనిచేసినా కానీ మాకు ఓటు హక్కు లేదు, ఇవాళ పనిచేస్తాం, ఓటు హక్కు కూడా ఉంది ఇక్కడ. నా మీద ఎత్తుతా అన్నట, వీడిని ఓడగొట్టాలంటే ఏం చేయాలి? గాయనే ఏం చేయలేకపోయింది, గీళ్ళు ఏం చేస్తారు? మొన్న నేను పోలేదు కాబట్టి హుజురాబాద్కు అన్యాయం జరిగిపోయింది, కానీ నేను ఒక్కరోజే పోయినా. నేను నమ్మిన మా వాళ్ళు నాగం పట్టించిండ్రు. నాకు తెలిసి హుజురాబాద్లో అన్ని వందల కోట్లు ఖర్చు పెట్టిండ్రు. నాకు ఎన్నడూ మీకు చెప్పుకోవాలి, మా వాళ్ళు కూడా ఇక్కడ ఒక 20 మంది కనబడతారు, హుజురాబాద్లో వచ్చిండ్రు, ఇక్కడ కనబడతారు. ఎన్నడూ ఒక రూపాయి పంచని నాయకుడు నేను, ఎన్నడూ ఒక దావతీయని నాయకుడు నేను. కానీ కో అంటే మాత్రం కో అన్న బిడ్డ నేను. వాళ్ళ కాలుకు మునిగితే పన్నుతో పీకే సర్వీస్ చేసిన బిడ్డ నేను. నన్ను పట్టుకొని ఈ ముఖ్యమంత్రి అంటే ఏమంటాడే, అధికారం ఆయన కళ్ళు నెత్తికెక్కిపోయింది ఆయన కూడా. ఆయన అంతకుముందు ఏమైందో మర్చిపోయింది. అధికారం, డబ్బు, ఈ రెండు చాలా అపురూపమైనవి, ఈ రెండు చాలా అపురూపమైనవి. ఉచ్చిన వాడి చేతిలో శాశ్వతంగా ఉండవు. అవి దాన్ని నివారించుకునేటువంటి ఆ గొప్పతనం కావాలి ఆయనకు. ఆ గొప్పతనం నన్ను పట్టుకొని ఏమంటాడు ఆయన, నీకు ఎందుకే ఆయన ఓటు అంటాడు. నువ్వెవడివి, నేనెవడివి? నేను 4 కోట్ల తెలంగాణ ప్రజలు మా బిడ్డ అని చెప్పుకునేటువంటి వ్యక్తిని నేను. నేను తెలంగాణ ఉద్యమంలో అత్యధిక కేసులు నా మీద ఉండే, అత్యధిక సార్లు జైలు పోయిన నేను. నాకు ఒక ప్రాంతం ఉంటుందా, నాకు ఒక కులం ఉంటుందా? నేను పొత్తుల సద్దిని, నేను పొత్తుల సద్దిని, నేను తెలంగాణ బిడ్డ నేను. అందుకని నన్ను పట్టుకొని అంటే తెలుస్తుంది, పెద్ద పెద్ద పైసలు చూస్తానట, ఎవరు నిలబడమన్నా వాడు నిలబడతా అంటారు. నేను నిలబడంటున్నాడట. వస్తారు మీ దగ్గరికి. నేను మీ అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మళ్ళీ డబ్బు సంచులతో వస్తారు, దావతులతో వస్తారు, నాయకుల ఆత్మగౌరవం వెలగడతారు. అప్రమత్తంగా ఉండమని చెప్పి నేను కోరుతున్నాను. అప్రమత్తంగా తీసుకోమని కూడా చెప్ప, తీసుకొని వేసుకుంది వేసుకోమని కూడా చెప్ప. తీసుకోవడమే మంచిది కాదు ఈ సందర్భం. మనకంత చిన్నవాళ్ళం కాదు. ఆత్మను అమ్ముకోవద్దు, గుర్తుపెట్టుకోండి. ఓటు హక్కు నీ ఆత్మగౌరవ ప్రతీక. అది నాయకులుగా ప్రజలుగా తప్పకుండా ఆ నిబద్ధత, ఆ క్యారెక్టర్ ఉండాలి. కాబట్టి రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో మీరే కథానాయకులై, నేను చిన్న మనిషిని, నేను ఇప్పుడు ఏ ఇంటికి వస్తా దండం పెట్టడానికి, ఏ వాడకట్టుకు వస్తా, నేను నాతో ఎంత అవుతుంది, నేను ఎన్ని తిరగలుగుతా, తిరిగితే తిరిగితే ఒక 10 సభలు తిరుగుతా కావచ్చు, ఒక 10,000 మందికి వెళ్తా కావచ్చు రోజు. 36 లక్షల మంది, 1/10 population of Telangana in Malkajgiri only. 10వ వంతు జనాభా ఇక్కడ ఉన్నది, 10వ వంతు ఓటర్లు కూడా ఇక్కడ ఉన్న పార్లమెంట్. కాబట్టి కలిసే ఆస్కారం లేదు. ఎవరికి వాళ్ళుగా మీరే ఓట్లను నిలబడ్డట్టుగా భావించాలి. ఈ మీకు మీరే ప్రచారం చేసుకోవాలి, మీకు మీరే పోయి ఓటేసుకొచ్చుకోవాలి తప్ప వేరే మార్గాలు లేవు. దానికి వేరే మార్గాలు లేవు. కాబట్టి దయచేసి మీ అందరినీ, అంటే మీ ప్రేమకి మీ సపోర్ట్కి నేను ముగ్ధునైనా లక్ష్మణ్ పంతులు అట్లేమనుకోకు, మా ఈ రాజేందర్ గారు వచ్చి ఎక్కువ మాట్లాడలేకపోయినా అనుకోకు, మాట్లాడతా నా కొత్తనా. నేను మళ్ళొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, వంశరాజుల సంఘం పేదోళ్ళే కావచ్చు, వాళ్ళు పేదోళ్ళే కావచ్చు, గుణానికి త్యాగానికి పెద్దోళ్ళమని చెప్పి నిరూపించిన వాళ్ళు. మాకు ఎవడొచ్చినా మేము రాని మా ఓటు రాజేంద్రకి అంటే మీకు ఈ సందర్భం కూడా గుర్తు చేసిపోతా. 2010లో 2010లో నేను హుజూరాబాద్ పోటీ చేసినప్పుడు మీకు ఐడియా ఉండాలి, బాగా పెద్ద మెజార్టీతో గెలిచాను. అప్పుడు 76-77 వేల మెజార్టీతో గెలిచాను మేము. ఒక ఊరు, దాని పేరు మాచినపల్లి, మా జమ్మికుంట పక్కన ఉంటుంది, వాళ్ళకి తెలుసు. వాళ్ళు ఏం కట్టినంటే మా ఓటు ఈటలకే, మా ఓటు ఈటలకే, ఇతర పార్టీల నాయకులారా మీరు మా ఊరికి రావద్దు, బ్యానర్ కట్టింది ఊరు బయట. ఇవాళ అట్లా వంశరాజులు వాళ్ళు పాపం పేదలే కావచ్చు కాక, వాళ్ళు డబ్బులు అవసరం ఉండొచ్చు, అనేక రకాల బాధలు ఉండొచ్చు, కానీ గుణానికి పెద్దోళ్ళమని, గుణానికి పెద్దోళ్ళమని ఇవాళ యునానిమస్ తీర్మానం చేసి చూసినాం. యునానిమస్ తీర్మానాలు కాలనీలలో సంఘాల పరంగా సామాజిక వర్గాల పరంగా కూడా చేసి ఇవాళ మద్దతు ఇవ్వాలని చెప్పి కోరుతున్నా. మా మోహన్, మా హనుమంతరావు సార్, ధర్మన్న, ఇక మా చంద్ర గారు అయితే ఉన్నారు. మీరందరూ ఎవరికి వాళ్ళు గొప్పగా పనిచేసి నేను మళ్ళీ ఒకసారి వచ్చిపోతా, కానీ రేపటి సభను విజయవంతం చేయండి. ఆ తదుపరి కార్యక్రమాన్ని కూడా నిర్వహించాలని కోరుతూ నమస్కారం సెలవు.
ఒక్కొక్కరు ప్లీజ్ అట్లా వేయకండి, మీద పడకండి. వెళ్ళొచ్చారేనా?